Hi, welcome back to Sudharshan Vlogs, Vlogs by Sudharshan. So guys, ఈరోజు అయితే మేము కంకర బెడ్ అయితే వేస్తున్నాం రూమ్లో. వచ్చేసి ఇప్పుడు మాల్ కలుపుకుంటున్నాము. పొద్దున్నుంచి అయితే వేసుకున్నాం, ఇప్పుడు ఇప్పుడు తీస్తున్న వీడియో. రూమ్లో మార్కింగ్ అయితే వేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇప్పుడు వరకు అయితే మార్కింగ్ వేసుకొని మాల్ అయితే మాల్ అయితే వేసినాము. డస్ట్ కలుపుకొని అయితే వేసినాము. కంకర కలుపుకొని ఈరోజు కంకర బెడ్ అయితే వేసేది ఉంది. తర్వాత నీకు రూమ్లో రూమ్లో పోయి చూపిస్తా కొలతలు ఎట్లా తీసుకున్నాము అంటే నీళ్ళు వాటం పారాలి కదా, లోపల వస్తే వెనక్కి అని నీళ్ళు ఆగకుండా చేయాలి కాబట్టి కొలతలు ఎంత తీసుకున్నాం అనేది మీకు ఈ రూమ్లో పోయినాక చూపిస్తా. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి కంటెంట్ అయితే మన ఛానల్లో వస్తూ ఉంటుంది. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేసి షేర్ చేయండి friends. Okay so friends, dust అయితే మోసుకుంటున్నాం. ఇప్పుడు మూడు రూమ్లు అయితే వేసినాం డస్ట్. నెక్స్ట్ కంకర వేసుకున్నాలా. ఇట్లయితే ఫస్ట్ డస్ట్ అయితే మాల కలుపుకొని అయితే వేస్తున్నాము. సో ఫ్రెండ్స్, మొత్తం అయితే సంచికి ఒక రూమ్కి వచ్చేసి ఎంత పడుతుంది అని తర్వాత చెప్తా ఫ్రెండ్స్, వీడియో లాస్ట్లో చెప్తా. ఒక రూమ్కి వచ్చేసి ఎంత సిమెంట్ పడుతుంది, ఎంత కంకర పడుతుంది అనేది లాస్ట్ చెప్తా ఫ్రెండ్స్. మీరైతే వీడియోని కంటిన్యూగా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. పూర్తి పూర్తి సమాచారం అయితే మీకు అందిస్తాను. నెక్స్ట్ డస్ట్ వేసుకో, ఇప్పుడు డస్ట్ వేసుకున్నాం, తర్వాతకి కంకర వేసుకుంటాం. ఈ రూము ఈ రూము ఆ రూమ్ వేసినాం. కొంచెం కిచెన్ అయితే కిచెన్ కిచెన్ వరకు అయితే వేసినాము. ఇది హాల్ ఒకటే ఉంది. డస్ట్ వేసి కంకర వేసుకున్నాం ఫ్రెండ్స్. కంకర వేసుకొని మనం పని అయితే స్టార్ట్ చేస్తాం.
Two thousand years later.
వడ్డీ ఎక్కువ పడుతుంది
మరి అందుకే ఇది మేలు కాదు, తొమ్మిది వేలు అది.
అది వడ్డీ ఎక్కువ పడుతుంది, అట్లా కూడా ఎక్కువ పడినట్టు.
మేము ఫస్ట్ రౌండ్ మటన్ పోతున్నాం.
రెండో రౌండ్ మంచిగా పడుతుంది.
ఏం కాదు, ఇబ్బంది అనుకో ఏరు మేడ.
పడుతున్నాడు.
నేనెందుకు ఏడుస్తా? ఆదివారం రోజు నువ్వు ఏడుస్తావు.
సో ఫ్రెండ్స్, భోజనం ఫ్రెండ్స్. మాదైతే పప్పు వచ్చింది ఈరోజు. హాయ్ చెప్పండి బ్రో. హాయ్. మా బాబాయ్ చెప్పాలంటే కొంచెం కోపం ఎక్కువని మంచికి.
నన్ను మాస్ నన్ను మాస్ చేసే చట్నీ లేదు.
చట్నీ ఏంటి
అంటే కూర కూర వేసి కూర వేస్తలేమని చెప్పి ఇంకా చెప్తలేడు.
టమాటా కూర.
అట్లా.
One hour later.
So friends, ఇప్పుడైతే మేము కంకర మోసుకుంటున్నాం అన్నం తిని వచ్చిన తర్వాత. మొత్తం మూడు రూమ్లు అయితే డస్ట్ కలిపి అప్పుడు మాల్ కలిపి వేసినాము. ఇంకా దాంట్లోకైతే ఇప్పుడు కంకర వేసుకుంటున్నాం మూడు రూమ్లకి. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఇబ్బందికరంగా మోస్తున్నారు మా వాళ్ళు. వాళ్ళు ఇద్దరు మోస్తున్నారు, ఒకరు సరిగ్గా పెడుతున్నారు. నేను రూమ్లో నుంచి రూమ్లో నుంచి అక్కడ వేసుకుంటున్నాను ఇట్లా.
ఏమిరా?
<laughs> మూడు రూమ్లు అయితే బెడ్ వేసేది అయితే అయిపోయింది. ఇంకా రెండు రూమ్లు ఉన్నాయి ఇవతల. రేపు అవతల షెడ్కి కూడా పోవాల్సి వస్తుంది. కొలతలు అయితే చెప్తా మీకు. ఈ కింద నుంచి ఈ కడప మీద నుంచి వీడికైతే మూడు ఫీట్లు తీసుకున్నాం. మొత్తం ఇదల్లా రౌండ్ వేసుకున్నాం, లెవెల్ అయితే వేసుకున్నాం, లెవెల్ అయితే వేసుకున్నాం ఇక్కడికి. అయితే ఇక్కడ ముప్పై ఏడు ఇంచులు పెట్టినాం, ముప్పై ఏడు ఇంచులు. అక్కడ నుంచి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచు పెంచినాం. ఫీట్ పెట్టినాం కదా ముప్పై ఆరు ఇంచులు, ముప్పై ఆరు ఇంచులకి ఒక హాఫ్ ఇంచు పెంచినాము. పెంచితే ఎంత వస్తుంది? ముప్పై ఐదు ముప్పై ఐదు ఇంచుల ఒక హాఫ్ ఇంచ్ అయితే వస్తుంది ఇక్కడ. ఇక్కడ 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 నుంచి ఆ మెయిన్ డోర్కి అయితే ఇంచున్నర అయితే డౌన్ పెట్టినాము. మొత్తం అయితే ఇక్కడ ఎంత మాల్ పడుతుందంటే ఒక ఐదు ఐదు ఐదున్నర ఇంచులు అయితే మాల్ పడుతుంది మొత్తము. ఇక్కడ వచ్చేసరికి ఇంచున్నర మాల్ పడుతుంది ఇక్కడ కడప కడప దగ్గర. సో ఫ్రెండ్స్ ఇంత డౌన్ అయితే పెట్టినాము, ఎందుకంటే నీళ్ళు ఆగకూడదు కదా ఫ్రెండ్స్. మనకు ముఖ్యమైనది ఇదే, మనకు మెయిన్ మనకు మెయిన్ పార్ట్ ఇంట్లో నీళ్ళు ఆగకూడదు ఫస్ట్. ఇది కంపెనీ ఫ్రెండ్స్. ఇక వీళ్ళైతే బండలు వేసుకున్నారు. అవతల బెడ్ వేసి పైన వండ అయితే లాగాల. దానికోసమని నీట్గా మంచిగా నీళ్ళు అక్కడ పోస్తే ఇక్కడ వరకు వచ్చేటట్టు నీట్గా చేసుకున్నాము. మంచిగా లెవెల్ అయితే చేసుకొని నీళ్ళు అక్కడ నుంచి ఇక్కడైతే వచ్చేటట్టు అయితే చేసినాము. సో ఫ్రెండ్స్ నా టైం అయితే మూడు అయింది. ఈరోజు పని అయితే ముగించేసినాము. ఇంటికి పోవాలా, టైం అయితే అయింది. ఇంకా Okay bye.